గురువుగారు, మంగళవారం రోజు చేయకూడని పనులేంటి, చేయాల్సిన పనులేంటి? ముందు అక్కడి నుంచి స్టార్ట్.
అయితే సరదాగానే ఓ ప్రశ్న అడుగుతాను. ఓ కుర్రాడు చచ్చి చెడి చదివి మంచి ప్రాక్టీస్ చేసి ఉద్యోగం తెచ్చుకున్నాడు. వాడి కర్మగాలి మంగళవారం నాడు జాబ్లో చేరమని వచ్చింది లెటర్. మానేస్తాడా వాడు?
లేదు కదా.
లేదు కదా. అలాగే మీకు రావలసిన సొమ్ము ఓ 15 కోట్లు ఆయన వాడు అమెరికా నుంచి తెచ్చిస్తా అన్నాడు. వచ్చాడు పాపం సోమవారం నాడు. మీరు సోమవారం కలవలేదు, కానీ అమెరికా వెళ్ళిపోతాడు ఆయన. మంగళవారం పొద్దున్నే ఫస్ట్ ఫ్లైట్కి వెళ్ళిపోతాడు. అంచేత మంగళవారం పొద్దున్నే రండి అంటాడు. తీసుకుంటా తీసుకురా అంటే మన వాళ్ళు ఏమిటి, అవకాశం ఉన్నతోటేమో సర్దుకోవడం అలవాటు అయిపోయింది వీళ్ళకి.
తీసుకోక తప్పదు. అవును.
మరి మంగళవారం నాడు దక్షిణాదిని కర్ణాటక, తమిళనాడులో శుభముహూర్తాలు కూడా పెడతారు కదా, అమావాస్యలు పెడతారు కదా,
అవును, అమావాస్య వాళ్ళు ఎందుకంటే సూర్యమానాన్ని పాటిస్తారు.
అన్నారు కదా. అంటే ఏమిటి, అమావాస్య నాడు సూర్యుడి బలము ఉంటుంది, చంద్రుడి బలము రెండు కలిసి ఉంటాయి ఇక్కడ.
ఓహో,
అంచేత అమా అనే చంద్రుడిలో కళ సూర్యుడిలో కలుస్తుంది, అమావాస్య.
ఓకే. హాస్య.
అందుకని ఇలాంటి మనకు తెలుసును, కానీ దానికే ఒక కవి సంస్కృత కవి చమత్కరించాడు, అమంగళవారే మంగళవార సంజ్ఞ అన్నాడు. ఆ రోజు ఏ పని చేద్దంటారు?
అవును.
మంగళవారం కాదు. మంగళుడంటే ఎవరంటే కుజుడు, అంటే భూమండలానికి పుట్టినవాడు.
అవును.
భూమి చాలా గొప్పది, కానీ మనం ల్యాబొరేటరీలు ఎక్కడ కట్టామండి? అపవిత్రం అయిందా లేదా? అంటే భూమి గొప్పతనం ఏమిటంటే మీరు తవ్వినా పడుతోంది అది, ఇంత విత్తనం వేస్తే ఇంత చెట్టిస్తోంది, అడ్డమైన చెత్త వేసినా ఏమంటం లేదు.
ఇస్తుంది
అలాంటి ఆమెకి పుట్టాడు, అలాంటి భూదేవతకి పుట్టినవాడు కుజుడు.
మంగళ కుజుడు సార్.
అందుకని అతనికి బృహస్పతి చక్కగా నామకరణం చేశాడు. బృహస్పతి అంటే ఈ బృహస్పతి కాదండి, బ్రహ్మదేవుడు. బృహద్వైవాక్ తస్య ఆపది ఆయన కుజుడు అన్నాడు. అంచేత అతను చెడ్డ కలిగించడు, కుజగ్రహం చెడ్డ అనుకుంటారు వీళ్ళు. అందుకని మంగళవారం నాడు నూతన కార్యక్రమాలు చేపట్టకండి.
ఓకే.
అయితే sravana mangalavaram ఎక్కడికో వెళ్ళారండి ఆడవాళ్ళు, తాంబూలం ఇస్తే తీసుకొద్దా?
తీసుకో.
చీరా జాకెట్ పెట్టారు వద్దా? మరి శుభకార్యం ఉంటారు కదండి.
అవును కదా.
కాదండి, ఇది అలాంటిది కాదు. అక్కడ అర్థం. అక్కడ ఆ రోజుని కూడా చేసే పనులు ఉన్నాయి. ఆ రోజుని ప్రత్యేకించి ఆడవాళ్ళకి తప్పనిసరి అయితే తప్ప శిరస్నానం చెయ్యవద్దు.
ఓకే.
ఇది పండగ రోజులు అలా ఉంటాయి, చెయ్యొచ్చు, తప్పులేదు అంటాడు. ఇది అంచేత అలాంటి దానికోసం అని చెప్పి. తర్వాత క్షౌరం కూడా చేయకూడదంటారు.
మంగళవారం రోజు ఇదే క్షౌరం, మగవాళ్ళు క్షౌరం కూడా.
ఇంచేత కుజుడు మళ్ళీ భూమిని తగలబెడుతున్నాడు వీడు, దానికోసం వద్దంటారు తప్ప అలాంటిదేం కాదు. కాబట్టి ఆ కుజుడుకున్న గొప్పతనం చెప్పడం కోసం ఏం చెప్తారంటే వేదంలో చెప్పారు, బాబు ఆ కుజవారం నాడు అంటే మంగళవారం నాడు దేవుడి దగ్గర దీపం పెడతావే, ఒక చిన్న పని చేయరా అబ్బాయి, మట్టి ప్రమిదతోటి దీపం పెట్టు, వెండి దాంతో పెట్టు, లేదంటావా ఒక తమలపాకు వేసి దాని మీద దీపం పెట్టు, కింద పడే ఒక్కల తమలపాకు.
అవును. ఓకే. అవును.
ఇంకా నీకు చేతనైతే దగ్గరలో ప్రవాహం ఉంటే పిల్ల కాలవో సరస్సో చెరువు ఏదో ఉంటే అక్కడ ఉండే మట్టి ఉంటుందే, ఆ మట్టి తీసుకొచ్చి మట్టి మీద దీపం పెట్టి వెలిగించు,
ఓకే.
ఒండ్రు మట్టి మీద. లేదు తులసి కోటలో ఉంటుంది కదా, అది కొంచెం చిటికెడు వేసి పెట్టరా బాబు, అంటే భూదేవరికి నమస్కరిస్తున్నావు నువ్వు, అందుకోసం అని చెప్పి మంగళవారం చెయ్యి.
అవును. అవును.
త్రివర్తి సంయుచం, అందరూ దీనికి మూడు ఒత్తులు మూడు ఒత్తులు అని చెప్తారు.
మరి అదే దీపం త్రివర్తి సంయుక్తం అని చెప్పి.
అదే దానికి తమాషా వేదం చూడాలండి.
<laughs> ఓకే.
అగ్నిదేవ త్రివర్తి సంయుతమైన క్షేమాన్ని నాకు కలిగించవయ్యా అంటే మూడు ఒత్తులు దీపం. వర్తి అంటే వర్తనము చేయునది, మనం నివసించే ఇంటికి వేరు వర్తి.
ఓకే.
త్రివర్తి, నాకున్న ఇల్లు ఎలా ఉండాలి సార్? వేసవి కాలంలో చల్లగా ఉండాలి, శీతాకాలంలో వెచ్చగా ఉండాలి, వర్షాకాలంలో నన్ను ఇబ్బంది పెట్టకూడదు.
అవును. వెచ్చగా
అలాంటి మూడు రకాల క్షేత్రములున్న ఇల్లు నాకు ప్రసాదించవయ్యా అగ్నిదేవా అని ప్రార్థిస్తూ త్రివర్తి సంయుతం అంటారు. అందుకని మూడు ఒత్తులు వేసి పెట్టినట్టయితే కుజుడు కూడా మనకు అలాంటి క్షేమాన్ని కలిగిస్తాడు.
ఓకే. ఇంకోటి ఏంటంటే మంగళవారం రోజు ఐశ్వర్యం రావాలంటే ఎలాంటి పరిహారం చేసుకోవాలి?
పరిహారం అక్కర్లేదు, ఈ పూజ చేసుకోండి మంగళవారం నాడు. మంగళగౌరీ వ్రతం పేరులోనే ఉంది కదండి, గౌరీదేవికి పేరుంది, లక్ష్మీదేవి మంగళ.
ఓహో!
హాయిగా దీనికోసమనే ఒక పెద్దలు పేరు చెప్తే కొంతమంది కోపడతారు. 1950 ప్రాంతాల్లో ఒక అలవాటు చేశారండి, శుక్రవారోత్సవం అని పెట్టారు.
అవును.
ప్రతి శుక్రవారం సాయంకాలం ఓ 10 మంది కలిసి ఆడవాళ్ళు, వాళ్ళకి జాతి భేదాలు లేవు ఎక్కడ, వాళ్ళు వీళ్ళు ఏమిట్లు ఇది కాదు, అందరూ కలిసి కూర్చోవచ్చు, లక్ష్మీ పూజ చేసుకోవచ్చు, శనగలు నైవేద్యం పెట్టడం, పంచిపెట్టుకోండి.
అవును.
ఇక మీ గోపిని పూజాదత్తం చేసుకోండి వద్దంటలే ఇది.
చేసుకో.
దాంతోపాటు మంగళవారం నాడు కూడా చెయ్యండి లక్ష్మీ పూజ సాయంకాలాలు. మంగళ శుక్రవారాలు తప్పనిసరిగా ఇంటి ముందు ఉదయం పూట సాయంకాలం పూట నీళ్లు చల్లి ముగ్గులు పెట్టండి.
అమ్మవారు వస్తుంది. ఆవిడ పేరేమిటి? గౌరీ. గౌరీ అంటే పార్వతి అనుకుంటారు.
ఆ!
పార్వతికే పేరు. అసలు గౌరీ ఎందుకో తెలుసా? నల్లపిల్ల ఆవిడ పాపం.
ఓహో!
పార్వతి నల్లగా ఉంటుంది. శివుడు పాపం పెళ్ళైన కొన్నాళ్ళు ఈ జోకేశాడు, కాళీ ఇలా రా అన్నట్ట నల్లపిల్ల అని.
<laughs>
ఆవిడ కోపం వచ్చేసింది. నీకు చచ్చి చేరి తపస్సు చేస్తే నువ్వు ఇలా అంటావా, చెయ్యి, నీకు అందరూ నేను నా అక్కర్లేదు పోతున్నా అని వెళ్ళి తపస్సు వెళ్ళిపోయింది ఆవిడ.
హ్మ్. ఓకే. హ్మ్.
శరీరం వదిలిపెడదామని. ఈ లోపల ఎవరో వేరే వాళ్ళు ఇంట్లో దీపం పెట్టడానికి వచ్చారు గౌరీ వేషం వేసుకుని.
హ్మ్.
ఈ వార్త అక్కడ తెలిసింది.
హ్మ్.
ఆగ్రహంతో ఆవిడ ఊగిపోతుండగా ఆవిడ లోపల ఉన్న కోపం అంతా కూడా బయటికి వచ్చి ఒక సింహం కింద మారింది.
హ్మ్.
ఆవిడ శరీరంలో ఉండే నల్లతనం అంతా ఓ అమ్మాయి కింద మారిపోయింది. ఇక సింహానికి ఆహుతి కాబోతుంది ఈవిడ.
ఆ!
ఇది నా సొంత కథ కాదండి, దేవి భాగవతంలో అన్నింటిలో.
అచ్చ!
బ్రహ్మదేవుడు వచ్చి, అమ్మా ఇక నీ పేరు కాళి కాదు, గౌరీ ఇతి చాబ్రవీత్, నువ్వు ఇక్కడి నుంచి గౌరివి, ఈ సింహము నీకు వాహనం అవుతుంది.
ఆ! గౌరీ. వాహనం.
మరి అందమైన అమ్మాయి ఎవరండి? ఈ లోపల ఇంద్రుడు వచ్చాడు, అమ్మాయి నేను తీసుకెళ్తా అన్నట్టు అని చూసింది ఆవిడ.
హ్మ్.
అబ్బే లేదమ్మా, ఆ అమ్మాయి నాకు చెల్లెలు, ఆవిడ రాక్షస సంహారం చేయాలి, వింధ్య పర్వతాల్లో ఉంటుంది, వింధ్యవాసిని ఆవిడ.
<laughs> హ్మ్. ఓహ్!
ఇది గౌరీ అంటేను.
ఓకే.
అంచేత అమ్మవారి ఆరాధన చేసుకోండి చక్కగాను, తప్పేం లేదు, హాయిగా.
హ్మ్.
ఇది అందరూ చేసుకోవచ్చు, మగవాళ్ళు కూడా. అంటే మగవాళ్ళు ప్రత్యేకించి అక్కర్లేదు.
ఓకే.
అందుకనే శుక్రవారోత్సవంలో దీని ఎందు మగవారు ఉండి తీరాలి నియమం ఏం లేదు అని రాశారు ఆయన పాపం పెద్దలు.
<laughs> ఫైన్.
అది
ఇంకోటేంటంటే మంగళవారం మారు కోరుతుంది. మనకేమైనా అప్పులున్నా కూడా ఆ రోజు కొంచెం కొంచెం చేస్తే తొందరగా అప్పు దగ్గర పడుతుందంటారు, నిజమేనా?
తప్పకుండా. అది ధనానికి సంబంధించి మనం ఉన్న భావనలు తప్ప ఏం లేదండి.
హ్మ్.
అయితే మంగళవారం షాపింగ్ మానేస్తారా మీరు? మానరు కదా, ఉంటుంది కదా.
అస్సలు.
మంగళవారం లాస్ట్ డే, అది అదేంటి బంగారానికి కన్సెషను మాంటారు వీళ్ళు.
<laughs> ఆ! హ్మ్. అస్సలు.
అది కాదు, మంగళవారం కుజుడికి సంబంధించి భూమికి సంబంధించింది, వృధా చెయ్యకండి ఇది కూడాను, దానికోసం అని చెప్పి.
హ్మ్.
ఇప్పటికీ గుజరాత్ ప్రాంతంలో మంగళవారాలు బయట పొలాల్లోకి వెళ్ళి కాకులు తిరిగే చోట ధాన్యం వేస్తారు, జీడిపప్పులు వేస్తారు.
హ్మ్. హుహు.
ఎంచేత భూమికి సంబంధించి ఆయన కూడా కాకి కూడా యమధర్మరాజు సేవకుడు కనుక అతడు రక్షిస్తే మాకు అమంగళం కలగదని చెప్పి ఉద్దేశ్యం.
హ్మ్.
అది ఉంది అలవాటు.
నైస్ సార్. చాలా మంచి విశ్లేషణ. అంటే జనరల్‌గా మంగళవారం గురించి నేను చాలా మంది చాలా చెప్పారు. కానీ నేను కొత్తగా విన్నాను. Thank you sir.